మా యొక్క పోలీస్ కవాతు చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా అవాంఛనీయమైన సంఘటనలు తలెత్తకుండా సామాన్య ప్రజానీకానికి ఒక భరోసా కల్పించడానికి, ధైర్యం కల్పించడానికి ఈ యొక్క కవాతు నిర్వహించినాము. మా వాళ్ళు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు మొత్తం. చూసిరా, స్కాట్లాండ్ పోలీసు లాగా ఉన్నారు. ఎందుకంటే ఏ సంఘటన అయినా మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే సామాన్య వ్యక్తులు వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడానికి మా పోలీస్ యంత్రాంగం అంతా సిద్ధంగా ఉంది. 24 అవర్స్ మేము పనిచేస్తున్నాము. మా ప్రిపరేషన్, మా ముందస్తు జాగ్రత్తలన్నీ సామాన్య వ్యక్తులు ఒక ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకోవడానికి. మిగతా రెండో కార్యక్రమం కూడా ఉంది. ఎవరైతే తమాషాలు చేస్తారో, హుషారు చేస్తారో, రౌడీజం చేస్తారో వాళ్ళకు గట్టిగా బుద్ధి చెప్పడానికి మా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. రెండు ఉపయోగాలు. ఇప్పుడు నేరం చేసేందుకు భయం పుట్టాలి, సామాన్యులు ఎలాంటి దాన్ని ఏమంటారు, మాకు వెనక ముందు లేరని భయపడుతూ చూసిందా, అట్లాంటి వాళ్ళకు భరోసా కల్పిస్తున్నాం. సో ఇది అర్థం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా మీకు ఇష్టమైన వ్యక్తులకు ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా ఒక రికార్డ్ అనేది ఎప్పటికి ఉంటుంది. అంటే ఒకసారి పోలీస్ రికార్డులో ఎక్కకూడదు. ముఖ్యంగా యువత, రేపు వాళ్ళకు భవిష్యత్తు ఉంటుంది కాబట్టి ఎవరైనా రెచ్చగొట్టి మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడితే అన్నెసరీ కోడ్ వయలేషన్ కావచ్చు, లేకపోతే శాంతి భద్రతలు విఘాతం కలిగించవచ్చు. ఇలాంటివన్నీ పోలీసు నజర్లో ఉన్నది. ఏ చిన్న విషయం కూడా డెఫినెట్గా మనకు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు ప్రజలు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈరోజు చిగురుమామిడి లోకల్లో కోతులు పట్టే కార్యక్రమం కూడా ప్రజలు ఏదో కలవ పెడుతున్నటువంటి దాన్ని అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే ఈవెన్ గ్రామానికి ఉపయోగపడేదైనా ఇది ఎవరికో బెనిఫిట్ పొందుతానే అని థాట్ వస్తుంది. కాబట్టి ప్రతి చిన్న విషయము కోడ్ వైలేషన్ కిందకి వస్తుంది, అవసరం లేదు. ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణం, ఇప్పుడు ఎవరినొకరు సంధాయించుకోవడం, బుజ్జగించుకోవడం ఏం అవసరం లేదు. ప్రజలందరూ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు ఓటు వేయడానికి. థింగ్ is మన వలన డిస్టర్బ్ కావద్దు. మా వాడంటే మీ వాడంటే, మా పార్టీ అంటే మీ పార్టీ అంటే, మా కులం అంటే ఇవన్నీ కోడ్ కిందకి వస్తాయి. మా కులం లేదు, మీ కులం లేదు. సపోజ్ రామడుగు మండలంలో చర్చిలో ప్రార్థనలు చేస్తే, క్యాండిడేట్ పోయి ప్రార్థన చేస్తే కేసు అయింది.
కాబట్టి అలాంటివి చేయకూడదు. ఇప్పుడు ఓన్లీ స్టేటస్ కో అంతే. ప్రజలు ఎట్లున్నారో అట్లే ఉండనియండి, వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు ఎవరు పోటీ చేస్తారో వాళ్ళు ఇష్టమైన వ్యక్తికి. కానీ అన్నెసరీ ప్రాబ్లం క్రియేట్ చేసి, రూమర్ క్రియేట్ చేసి ఒక భయభ్రాంతులకు గురి చేయొద్దు జనాన్ని. అయినా మేము ఎంత ప్రిపేర్ అయినా కూడా అట్లాంటి ఎవరైనా చీడపురుగులు ఉంటే, రౌడీ ఎలిమెంట్ ఉంటే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి ఈరోజు కవాతు నిర్వహించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వెనకాడేది లేదు. 100% పీస్ఫుల్ వాతావరణంలో మేము ఎలక్షన్ జరపడానికి సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ అట్లాంటి ఎవరైనా మైండ్లో కనుక ఎవరైనా నా ఇష్టారాజ్యాంగం నేను చేస్తా, మొత్తం భయభ్రాంతులకు గురి చేస్తా, రూమర్ని క్రియేట్ చేసి మొత్తం లొల్లి పెట్టిస్తా అంటే వాళ్ళకు మేము తగిన బుద్ధి చెప్తాము. డెఫినెట్గా వాళ్ళకు చట్ట పరిధిలో చర్య తీసుకుంటాము. తాగుబోతులకు జాగ్రత్త, రోడ్ల మీద వచ్చి న్యూసెన్స్ చేయాలి, తీసుకుపోయి పోలీసు అయినా పడేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఓటు వేసినామంటే చక్కగా పోయి మీ పని మీరు చేసుకోవాలి. మళ్ళీ రోడ్ల మీద కూర్చొని ఎవడు గెలుస్తున్నాడు, ఎవడు ఓడుతున్నాడు, అరే మా వాడు ఓడుతున్నాడు, మీ వాడు గెలుస్తున్నాడు, లేదా ఓడిపోయిన రెచ్చగొట్టడం, ఇన్సల్ట్గా మాట్లాడడం, గెలిచినోడు కేరింతలేయడం, ఇవన్నీ కూడా మనకు 17th వరకు కోడ్ అమల్లో ఉంది. కాబట్టి ఏ పని చేసినా కూడా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. ఏ చిన్న కార్యక్రమం చేసినా, ఎందుకంటే నలుగురు కూర్చున్న కాడ ఇంతకుముందు కూర్చునేది, ఇంతకుముందు మాట్లాడుకునే చర్చ వేరుంటుంది, ఇప్పుడు చర్చ వేరుంటుంది. ఇప్పుడు క్లియర్గా ఓన్లీ నలుగురు కూర్చుంటే ఓటింగ్ గురించే మాట్లాడుకుంటారు, ఓటింగ్ గురించే చర్చ ఉంటుంది. సరే, చర్చ పెట్టుకుంటే పర్వాలేదు, మంచిగానే ఉంటే అందరూ ఓకే, మీరు ప్రశాంతమైన వాతావరణంలో బాగానే ఉంటుంది. కానీ ఇద్దరు ఒక తీరు ఉంటారు, ఇద్దరు ఒక తీరు ఉంటారు, లేకపోతే నలుగురు నాలుగు తీర్లు ఉంటారు. అప్పుడు ఏమవుతుంది? ఘర్షణ వాతావరణం మొదలవుతుంది. ఆ నలుగురు ఊరందరూ చుట్టుముడతారు, ఊరందరూ ఇన్వాల్వ్ చేస్తారు. కాబట్టి ఆ కూర్చునుడే అవద్దు, చర్చ అవద్దు. ఒకవేళ మీరు మాట్లాడుకుంటే మీరు ఇళ్ళలో మాట్లాడుకొని మీ ఇష్టం అది. కానీ రోడ్ల మీదకి వచ్చి చావడి కాడ కూర్చొని చర్చ పెట్టి సోడగొట్టుడు, మీసం తిప్పుడు, ఇవన్నీ ఎట్టి పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేసే కిందకి వస్తాయి. కాబట్టి ఏదున్నా దయచేసి ఇప్పటివరకు చిగురుమామిడి మండల ప్రజలందరూ ప్రశాంతంగా ఉన్నారు, ఇంకా కూడా ప్రశాంతంగా ఉండాలి. అందరూ ఎన్నికలలో ప్రశాంత వాతావరణంలో పాల్గొనాలి. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు, ఎవరిని ఒత్తిడి చేయొద్దు. వాళ్ళకి వేయాలి, వీళ్ళకి వేయొద్దు, వాడు మనకు మొన్న అగెనెస్ట్ చేసిండు, ఈసారి వీనికి వేయొద్దు, అట్లా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. అందరూ 100% ఓటు హక్కు వాళ్ళు స్వచ్ఛందంగా వినియోగించుకోవాలి. Right, thank you.